Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక అక్షయ్ పార్వతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పార్వతి అవనికి విడాకుల నోటీస్ పంపిస్తుంది కదా, ఇక ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన అక్షయ్కైతే ఈ విషయం తెలుస్తుంది. ఇక చాలా కోపంగా ఇక అమ్మ అమ్మ అని అరుస్తూ ఉంటాడు. ఏంట్రా అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగిందిరా అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఏంటమ్మా ఈ రోజు నువ్వు చేసిన పని, ఇక నువ్వు అవనికి విడాకుల నోటీస్ పంపించడం ఏంటి, నీకేమైనా మతిపోయిందా? నేను అవనికి విడాకులు ఇవ్వడం ఏంటమ్మా, మాకు కూతురు కూడా ఉంది, ఇక నేను ఎందుకు అవనికి విడాకులు ఇస్తాను అని ఇక చాలా కోపంగా అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే, అదేంట్రా అక్షయ్ అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు అవని ఇంట్లో లేదు, నువ్వు ఒంటరిగా చాలా బాధపడుతున్నావు, నేను నీ బాధను చూడలేకపోతున్నానురా, నీ బాధను నువ్వు మర్చిపోవాలంటే అవని స్థానంలో వేరే అమ్మాయి నీ దగ్గర ఉండాలి, అప్పుడే ఇక నువ్వు మర్చిపోతావురా అవనిని అని ఇక పార్వతి అయితే నెమ్మదిగా చెప్తూ ఉంటుంది అక్షయ్కైతే. అప్పుడే ఇక అక్షయ్ అయితే కోపంగా, అసలు నా గురించి ఏమనుకుంటున్నావమ్మా, నేను అవనికి విడాకులిచ్చి రెండో పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా అని ఇక కోపంగా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే అక్షయ్ని బుజ్జగిస్తూ, ఏంట్రా ఈ అమ్మ మాట నువ్వు వినవా, ఈ అమ్మ అంటే నీకు ఎంత ప్రేమ నాకు తెలుసు, నేను ఏది చెప్పినా నువ్వు కాదనవనే నేను ఇలాంటి నిర్ణయం తీసుకొని నీకు తెలియకుండా అవనికి నోటీస్ పంపించాన్రా అని ఇక అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే, లేదమ్మా నువ్వు అలా చేసుండకూడదు, నీపై నాకు చాలా కోపంగా ఉంది, అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కానుండి నీ ప్రవర్తనలో చాలా మార్పు ఉంది, నీ పక్కన ఆ పల్లవి ఉంటుంది, నిన్ను మొత్తం కూడా మార్చేసిందమ్మా అని ఇక కోపంగా అంటూ ఉంటాడు అక్షయ్ అయితే పార్వతిని. అప్పుడే ఇక పార్వతి అయితే, ఏంట్రా ఈరోజు ఈ అమ్మ మాటకే ఎదురు చెప్తున్నావా, ఇక అవనికి నువ్వు విడాకులు ఇవ్వకుంటే ఇక ఈ అమ్మ మీద ఒట్టే అని ఇక కోపంగా పార్వతి అయితే అక్షయ్ని సెంటిమెంట్ మీద కొడుతూ ఉంటుంది. కానీ అక్షయ్ మాత్రం, ఇక నువ్వు ఏది చెప్పినా చేస్తాను, కానీ అవనిని మర్చిపోవడం, అవనికి విడాకులు ఇవ్వడం, ఇక నేను రెండో పెళ్లి చేసుకోవడం అంటూ ఈ జన్మలో నా ప్రాణం ఉన్నంత వరకు జరగదమ్మా అని ఇక కోపంగా అక్షయ్ కూడా పార్వతితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే, నీ నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదా, ఈ అమ్మ చెప్తే వినవు కదా, ఎంతైనా ఇక నువ్వు ఈ అమ్మ మాట కాదనవని నేను ఇలా చేశాను, కానీ ఈ రోజు తెలిసింది నువ్వు ఇక నా కొడుకు కాదు కదా, అందుకే నేనంటే నేనంటే నీకు ఇలా కోపంగా ఉన్నావు, లేకుంటే ఇక నువ్వు ఈ అమ్మ మాట కాదనవు కదా, ఇక నీ సొంత అమ్మను కాదనే కదా అని ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే అక్షయ్ని. అప్పుడే ఇక అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక నా సొంత అమ్మ కాకపోయినా మా అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నాను, ఇక నేను ఎంతో ఇష్టమైన నా భార్య మాటను కాదని నా భార్యను ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్నా కూడా సైలెంట్గా ఉన్నాను, కానీ ఈరోజు ఇక ఇలా మాట్లాడుతుంది మా అమ్మ, అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక పల్లవి కూడా పార్వతి దగ్గరికి వచ్చి, చూశావత్తయ్య, నేను ముందే చెప్పాను కదా బావగారు ఖచ్చితంగా అవని అక్కకు విడాకులు ఇవ్వడని, ఇక నేను చెప్పినట్టే జరిగింది. ఇక నువ్వే నా మాటను కాదనడని ఇలా నోటీస్ పంపావు, ఇప్పుడు వచ్చి ఇలా మన మీద అరుస్తున్నాడు అని ఇక పల్లవి అయితే మాట్లాడుతూ ఉండగా, అసలు దీనంతటికీ కారణం ఈ పల్లవి. నేను అవని విడిపోవడానికి, అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి, ఇక ఇప్పుడు నాకు మా అమ్మకు మధ్య గొడవలు పెడుతుంది అని ఇక కోపంగా అక్షయ్ అయితే, అసలు నువ్వు మారవా? ఎందుకు నువ్వు మా ఇంట్లో అడుగుపెట్టావు? నువ్వు మారావనుకొని అందరూ కూడా నిన్ను నమ్ముతున్నారు, కానీ నువ్వు మీ నాన్న మారలేదు. మళ్ళీ మా కుటుంబాన్ని నాశనం చేయడానికే మీ నాన్నే కావాలని నిన్ను ఈ ఇంటి కోడలుగా చేశాడేమో అనిపిస్తుంది అని ఇక అక్షయ్ అయితే పల్లవిని చాలా తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే, మా నాన్న గురించి నువ్వు మాట్లాడొద్దు, ఇక మా నాన్న చాలా మంచివారు, మా నాన్న గురించి అలా మాట్లాడితే బాగుండదు అని ఇక పల్లవి అయితే అక్షయ్కు అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్ అయితే, నీతో నాకు మాటలు అనవసరం, నేను చెప్తున్నాను కదా, ఇక విడాకుల పేపర్స్ పై నేను సైన్ చేయను, ఇక ఇలా విడాకుల నోటీస్ పంపించడం మాది తప్పైందని మీరు అవని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగండి అని ఇక కోపంగా అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే, అలా జరగదు, ఇక అవని ఒక హంతకురాలు, నన్ను చంపాలని చూసింది, అలాంటి అవని దగ్గరికి వెళ్ళి ఇక నాది తప్పైందని నేను ఎందుకు ఒప్పుకుంటాను? ఎలాగైనా ఎప్పటికైనా ఆ అవనిని ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వను, ఇక నీకు అవనికి ఎప్పటికైనా విడాకులు ఇప్పిస్తాను అని ఇక అంటూ ఉంటుంది మళ్ళీ పార్వతి అయితే. అప్పుడే ఇక కోపంగా అక్షయ్ అయితే, ఏంటమ్మా ఇలా పచ్చని సంసారంలో ఇలా నిప్పులు పోసి ఇక మా ఇద్దరిని విడగొట్టాలని చూస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు ఎందుకమ్మా ఇలా ఆలోచిస్తున్నావు? ఇక నీ కన్న కొడుకైతే నువ్వు ఇలాగే ఆలోచించేదానివా అని ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే ఇక అక్షయ్పై చాలా కోప్పడుతుంది. ఇక నువ్వు అసలు నా కొడుకువే కాదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఇక పార్వతి అయితే ఈరోజు తన మాట కాదన్నాడు అక్షయ్ అని ఇక అక్షయ్ని ఇంట్లో ఇంట్లో నుంచి వెళ్ళిపో అని కోపంగా అరుస్తూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే, ఇక నా మీద నీకు ఇంత కోపం ఉందా? నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తున్నావా? అసలు నువ్వు ఎలా ఇలా మాట్లాడగలుగుతున్నావమ్మా అని ఇక అక్షయ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే ఇక అక్షయ్పై మరింత కోపాన్ని చూపిస్తూ ఉండగా ఇక అవనిని చాలా మాటలు తిడుతూ ఉంటుంది పార్వతి అయితే అక్షయ్ ముందు. ఇక అవనిని అలా అవమానించడం తట్టుకోలేక అక్షయ్ అయితే కోపంగా ఇక పార్వతి చెంప పగలగొట్టి, ఇక నువ్వు ఇలా మాట్లాడుతుంటే నా భార్య గురించి నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను, ఇక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఈ పల్లవిని ఇంటి కోడలుగా చేశావు కదా, చివరికి నువ్వు ఇక అనుభవిస్తావు చూడు, ఆ పల్లవి ఎలాంటిదో నీకు త్వరగానే తెలుస్తుంది, నా అవని గొప్పతనం గురించి కూడా తెలుసుకుంటావు. ఇక నువ్వు నా కొడుకువు కాదు, ఇక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్నావు కదా, వెళ్ళిపోతున్నాను, నువ్వు సంతోషంగా ఉండు. నేను నా కూతురు నా భార్య ఎప్పటికీ ఇంటికి రాము, ఈ ఆస్తి మొత్తం ఇక మీ చేతిలోనే ఉంది, ఇక మీరే అనుభవించండి. ఇక ఆస్తి కూడా అవని నా పేరు మీదుగా రాసిందని ఈ పల్లవి డ్రామా ఆడింది, కానీ నా పేరు మీదుగా లేదు, ఆస్తి మొత్తం నీ కన్న కూతుర్లు కొడుకుల పేరు మీదుగానే ఉంది, ఇక మీరే అనుభవించండి. ఇక మా మా గొప్పతనం గురించి మీకు తెలిసిన రోజే ఇక మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అప్పటిదాకా ఇక మీరు ఇక్కడే ఉండండి. ఇక నన్ను మాత్రం ఎవరు ఆపినా నేను ఆగను. ఇక నువ్వే ఇలా నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపో అన్నావు కదా అని ఇక చాలా బాధపడుతూ ఇక పార్వతికైతే ఇలా చెంప పగలగొట్టి ఇక నేను ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టను, నాకు అమ్మ లేదు అని ఇక కోపంగా ఈ రోజైతే ఇక అక్షయ్ అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా అక్షయ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. కానీ పల్లవి అయితే సంతోషిస్తూ ఉంటుంది. ఇక అవని అక్క వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇక అక్షయ్ బావ కూడా ఈ దెబ్బతో వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇక ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టరు, ఈ ఆస్తి ఇదంతా ఇక నా చేతిలోకే వస్తుంది అని ఇక చాలా సంబరపడుతూ ఉంటుంది ఇక పల్లవి అయితే. ఇక ఇలా జరిగిందని తెలుసుకున్న కమల్ అయితే ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఈ పల్లవి రోజు రోజుకు ఇలా అన్నయ్యను వదినను ఇంట్లో నుంచి పంపించేసింది, ఇలా చేస్తుంది, అమ్మతో చేతులు కలిపి అమ్మను కూడా పూర్తిగా మార్చేసింది, అసలు దీన్ని ఇంట్లో లేకుండా చేయాలి అని ఇక కమల్ అయితే పల్లవిపై చాలా కోప్పడుతూ పల్లవిని తిడుతూ కొడుతూ ఉంటాడు అక్షయ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు. ఇక శ్రీకర్ శ్రేయ అయితే కావాలని ఇదంతా పల్లవి చేస్తుందని వాళ్ళకు తెలుసు కదా, ఇక పల్లవి గురించి ఎలా చెప్పాలి అమ్మకు అర్థమయ్యేలా, అమ్మ ఎలా నమ్ముతుంది, ఇక ఈ పల్లవిని ఇలా గుడ్డిగా నమ్మేసి మన కుటుంబాన్ని మొత్తం ఇలా చేస్తున్నారు, ఇక వీళ్ళిద్దరిని ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉంటారు శ్రీకర్ శ్రేయ అయితే. ఇక అవని కోసం ఇక దయాకర్ ఇంటికి అక్షయ్ అయితే వెళ్ళబోతున్నాడు. ఇక నా అవని నాకు కావాలి, ఎప్పటికైనా నా భార్య నా సొంతం, ఇక నా భార్యకు నాకు తెలియకుండా ఇలా విడాకుల నోటీస్ పంపిస్తారా అని ఇక చాలా కోపంగా వెంటనే నేను అవనిని కలిసి అవనితో మాట్లాడి అవనికి క్షమాపణ క్షమాపణ చెప్పాలి. ఇక విడాకుల పేపర్స్ చూసి అవని ఎంత బాధపడవలసి ఉంటుంది, ఇక ఖచ్చితంగా అవనికి క్షమాపణ చెప్పి అవనికి దగ్గర కావాలి, ఇన్నాళ్ళు నేను చేసిన తప్పును క్షమించమని అడగాలి, ఇక మా అమ్మ అవని గురించి ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో అని ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన అక్షయ్ అయితే ఇక దయాకర్ ఇంటికి అవని దగ్గరికి వెళ్తాడు. ఇక అక్షయ్ అవని దగ్గరికి రావడం చూసి దయాకర్ స్వరాజ్యం కూడా చాలా సంతోషిస్తారు. ఇక నన్ను క్షమించు అవని, నాకు తెలియకుండానే మా అమ్మ ఇలా విడాకుల నోటీస్ నీకు పంపించిందంట కదా, ఇక నేను చాలా గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసాను, ఇక మా అమ్మ నన్ను చాలా మాటలు అన్నది, ఇక మా అమ్మకు కూడా సరైన విధంగా బుద్ధి చెప్పాను, ఇక ఇలా పల్లవికి మా అమ్మకి ఇక బుద్ధి చెప్పి నేను ఇంట్లో నుంచి వెళ్ళొచ్చాను అని ఇక అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా అక్షయ్ అవనికి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే అక్షయ్ తన కోసం వచ్చినందుకు చాలా సంతోషిస్తూ సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇలా అక్షయ్ అవని మళ్ళీ కలిసిపోయారు, దయాకర్ ఇంట్లోనే ఉన్నారు అని ఇక తెలుసుకున్న రాజేంద్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎప్పటికైనా కలవాలి, భార్యాభర్తలుగా వాళ్ళిద్దరూ ఒకటి కావాలనేదే రాజేంద్ర కూడా కోరుకునేది. కాబట్టి ఇక తను కోరుకున్న విధంగానే ఈ రోజు ఇక అవని కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన అక్షయ్ అయితే మళ్ళీ ఇక అవని అక్షయ్ కలిశారు. దయాకర్ ఇంటికి వెళ్ళాడు అక్షయ్ అని ఇక సంతోషంగా ఉంటాడు రాజేంద్ర. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా శ్రీకర్ కమల్ కూడా.